Welcome to T V triple nine news. Khammam జిల్లా కామేపల్లి మండలం జాస్తిపల్లి గ్రామంలో సంఘ పెద్దలు కల్లేపల్లి యాకోబు, తడికమల్ల రామారావు, కుల పెద్దలు గుండ్ల వెంకులు, కల్లేపల్లి ప్రభు ఆధ్వర్యంలో ఈ రోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా సిలువ మార్గం ఘనంగా జాస్తిపల్లి పురవీధుల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం ఆర్సీఎం చర్చ్ కొత్తలింగాల విచారణ గురువులు ఫాదర్ మారియో ఆధ్వర్యంలో ఘనంగా సిలువ మార్గం నిర్వహించి చర్చి నందు గుడ్ ఫ్రైడే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విచారణ సంఘ పెద్దలు, జాస్తిపల్లి గ్రామ పెద్దలు, క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రేమ పచ్చికల పెంచిన కాపరి దారుణ హింసకు గురికాగా వదిలిపోయిన మూగ గొర్రెలు చెల్లా చెదరై కుమిలాయి, చెల్లా చెదరై కుమిలాయి.
కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభు.
తొమ్మిదవ స్థలము. యేసు ప్రభు మూడవసారి సిలువ కింద బోర్లపడుట. ఓ యేసుక్రీస్తు.
పన్నెండవ బాధలను పొందినందుచేత నాకు మోక్ష భాగ్యము ఇచ్చెదరని నమ్ముచున్నాను. నా పాదములను కౌగులించుకొని మృతి పొందు భాగ్యమును నాకు దయచేయండి. ఆమేన్.
అసూయ, కార్పణ్యం, ముళ్ళ కిరీటమైంది.
పాపాల నుండి రక్షిస్తాడు. ఆయనకు రక్షకుడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. పాపాల నుండి రక్షించేది ప్రభువే. యేసు నామములో మనందరికీ రక్షణ ఇవ్వబడింది. దాన్ని తీసుకోవాలి. ఆ మనం దానికోసము ప్రార్థన చేయాలి. కాబట్టి ఈరోజు యేసయ్య శ్రమలను, మరణాన్ని మనము మననం చేయాలి, ధ్యానం చేయాలి. వచ్చినమా పోయినమా కాకుండా ఈ రోజంతా దేవుని ధ్యానంలోనే క్రీస్తు శ్రమలు మరణంలో మనం కొనసాగాలి. ఈ మరణం అంతం కాదు, ఈ శ్రమలు శాశ్వతం కాదు అని ప్రభువు రేపాగి ఎల్లుండి ఆయన మహిమతో తిరిగి ఉత్థానమయ్యాడు. ఈ లోకం ఇచ్చిన శ్రమలు మాయమైపోయినాయి. ఈ లోకము విధించిన మరణం ఆవిరైపోయింది. మన జీవితాల్లో కూడా ఈ లోకం, ఈ సమాజం, మనం కూడా ఆయన బాటలో నడిస్తే ఖచ్చితంగా తొంభై శాతం అలాంటి పరిస్థితే వస్తుంది. పన్నెండు మంది శిష్యుల్లో చాలా మంది, ఒకళ్ళు తప్ప అందరూ హత్య చేయబడ్డ వాళ్ళే. యేసు విజయం సాధించారు, పొందారు. సిలువలో మరణించి దానిని రక్షణకు గుర్తుగా మన కోసం మార్చారు ప్రభు అయిన యేసు. ఆ సిలువ ఆయన విజయ సింహాసనంగా మారినది. నేను పైకెత్తబడినప్పుడు సకల మానవులను నా వైపు ఆగి చేసి వేసిన దుస్తులు రాజు దుస్తులయ్యాయి. ఆయన శరీరంపై చేయబడిన గాయాలు రక్షణ చిహ్నాలుగా మారాయి. సిలువలో వేలాడే క్రీస్తు బలి అర్పణ చేస్తున్నారు. బలి వస్తువు ఆయనే, ఆయనే యాజకుడు. క్రీస్తు సిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.